ప్రమాదంలో గాయపడిన పాస్టర్ కుటుంబానికి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్న గ్రేస్ ఫౌండేషన్. మెదక్ జిల్లా నరసాపూర్ పట్టణానికి చెందిన ఎలీసా పాస్టర్ కొద్ది రోజుల క్రితం ఒక ప్రమాదంలో గాయాల పాలు కావడంతో వారి కుటుంబానికి అండగా నిలిచి ఆర్థిక భరోసాను కల్పిస్తూ గ్రేస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పాస్టర్ కుటుంబానికి సరిపడే నిత్యావసర సరుకులను అందించారు. ఈ కార్యక్రమంలో గ్రేస్ ఫౌండేషన్కు చెందిన సభ్యులు హనోక్, దేవదాస్, లక్ష్మణ్ పాల్, రేవ సందీప్, రేవ సురేష్, సాగర్, కిరణ్ తదితరులు పాల్గొని పాస్టర్ కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించారు.
అయితే గ్రేస్ ఫౌండేషన్ వారికి అందరికీ హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాం. కష్టంలో ఉన్న వారికి గ్రేస్ ఫౌండేషన్ వారు ఈ రకంగా సహాయం చేస్తున్నారు. వారికి అందరికీ దేవుడు వారిని వారి కుటుంబాలను కాచి కాపాడి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మరి లక్ష్మణయ్య గారు, సాగరయ్య గారు, మరి కిరణ్ కిరణయ్య గారు, మరి మరి దేవదాసయ్య గారు, ఆనోకయ్య గారు, సురేష్ అయ్య గారు, వీళ్ళు చాలా ఆమోస్ అయ్య గారు, వీరందరూ కూడా గొప్ప చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు.
కిరణ్ దేవదాస్, ఆనోక్ సురేష్, ఆమోస్ ఆమోస్.
కాబట్టి వారి కుటుంబాలను దేవుడు ఇంకా దీవించాలి. మరి ఈ కార్యక్రమాలు ఇంకా పై ఎత్తున ముందుకు వెళ్ళాలి. కాబట్టి వారి వారి కుటుంబాలను దేవుడు కాచి కాపాడి మరి మా వారి మా కష్టంలో ఉన్న వారిని ఈ చిన్న సహాయం చేస్తున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. కాబట్టి ఈ కొన్ని మాటలు దేవుడు మమ్మల్ని అందరినీ దేవుడు దీవించులాగున. ఆమేన్.